ఏ గుడ్లు ఎంతమంది ఉన్నారు హాస్టల్లో? ఎన్ని ఉన్నాయి గుడ్లు? ఎన్ని?
70.
అవి 70?
60 మంది ఉన్నారు ఇప్పుడు.
ఎన్ని ఉండేది? ఉండు, 1 2 3 4 5 6 7 3 4 5 4 6 4 7 48 ఉన్నాయి గుడ్లు. మిగతాయి వార్డెనడి వర్స్ట్ హాస్టల్. నువ్వు పులివెందులలో ఉండే కానీ వర్స్ట్గా మెయింటైన్ చేస్తాను. నువ్వు సస్పెండ్ అవుతావు, ఆమె సస్పెండ్ అవుతారు, మీరు ఇద్దరు తెలుసుకోండి ఎవరు అవుతారు. అంటే అట్లా కాదా, 100 మంది పిల్లలు ఉంటే 49 గుడ్లు పెట్టి ఇంకా అంటే ఒక్కొక్క గుడ్డు అర్థం అర్థం పెడతారా?
లేదు లేదు సార్, అర్థమంటే
ఎట్లా పెడితే నువ్వు చూసుకోవాలా లేదా? వార్డెన్ రాలి ఇంతవరకు, గుడ్లు లేవు. అంటే గవర్నమెంట్ అంత తేలిగ్గా మీకు కనపడుతుందా మీ ఏసు డబ్బులకు వార్డెన్లకు?
లేదు సార్, ఆమెకు నేను చెప్తానే ఉన్నాను,
మా అట్లాగా సార్, యాడు సూపర్వైజర్ ఏం చేస్తాను నువ్వు?
నేను చెప్తానే ఉంటాను సార్.
చూసేదేముంది, సస్పెన్షన్ రాయ్, రికమెండ్ చేయరు యాక్షన్కు. నేను డిఏ 6వ తేదీ మీటింగ్ ఉంది, జెడ్పీ మీటింగ్, మొత్తం అందరినీ నేను నిలబెట్టించాను.
అవును సార్.
మొత్తం
లేదు లేదు సార్, నేను రమ్మంటాను.
వర్స్ట్ పులివెందులలో నేను రోజు హాస్టల్ టచ్ చేస్తానే మీలో మార్పు రాలేదంటే అహంకారం అందరికీ.
లేదు సార్, ఆమె ఒక్కటే సార్, ఆమె.
నేను ఎన్ని హాస్టల్ చెక్ చేసిన, వారం వారం ప్రతి హాస్టల్ పోతాను ఆదివారం పూట. ఇంత తిరుగుతూ ఉన్నా మేము తిరుగుతామని తెలిసినా కానీ లెక్క జమ లేదంటే ఇంకా మీకు ఎంత అహంకారం ఉండాలో చూసుకోండి. మీ ప్రభుత్వం అంటే ఎంత గౌరవం ఉంటుందో.
లేదు సార్, నేను పద్దన్నే ఇప్పుడు నేను 2-3 హాస్టల్ పోయి వచ్చినాను సార్, అంతా పూరి చేస్తాను
ఏం లాభం పూరి చేసేది, ఏం లాభం పూరి చేసే ఇడుందా గుడ్లు ఉన్నాయా? సగం ఉదయం మీ హాస్టల్స్లో గుడ్డే పెట్టడంలే ఉదయం పూట.
సార్. సార్
నేను ఇది ఈ ఫస్ట్ హాస్టల్ కాదు కదా, నేను తిరిగిన హాస్టల్స్లో గుడ్డే పెట్టలే ఉదయం పూట.
అవును సార్.
మీరు అంత మోసం. నీళ్ళు నీళ్ళు పాలు పోసేది, 2 లీటర్లు తీసుకొచ్చేది 100 మంది పాలు పోస్తారా?
లేదు సార్, నేను చెప్తాను సార్.
నేను చెప్పేది ఏమి ఉండదు, చెప్పేది ఏం చెప్తావు నువ్వు?